ఇక ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ చూద్దాం. ఇక కలర్ఫుల్ ఓయూ. ఇక శుక్రవారం ఉస్మానియా యూనివర్సిటీలో హోలీ పండుగ వేడుకలు ఘనంగా జరిగాయి. విద్యార్థులు, ప్రొఫెసర్లు, సిబ్బందితో పాటు వివిధ సంఘాల నాయకులు ఆర్ట్స్ కాలేజీ తరలించి రంగులు చల్లుకున్నారు. ఇక కోలాలు వేశారు. ఒకరి ఒకరు శుభాకాంక్షలు కూడా తెలుపుకున్నారు అన్నట్టు ఒక వార్త. ఇక్కడ ఆ ఫోటో కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఏడాదికో సూది హెచ్ఐవి హుష్ కాకి. ఇక క్లినికల్ ట్రయల్స్ వైరస్ ను అడ్డుకున్న లెనాకాపవిర్ మందు. ఇక ఒక్క సూదితో 56 వారాలు హెచ్ఐవి నుంచి రక్షణ. ఇక సైడ్ ఎఫెక్ట్ ఉండని గిలియాడ్ సైన్స్ సంస్థ వెల్లడి అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. అంటే ప్రాణాంతకమైన ఎయిడ్స్ వ్యాధిని కారణమయ్యే HIV human immuno deficiency virus పని పట్టేందుకు కొత్త మందు సిద్ధమవుతుంది. రోజు గోళీల మీద గోళీలు వేసుకునే అవసరం లేకుండా ఏడాదికి ఒక సూదితో హెచ్ఐవి చెక్ పెట్టేలా ఆ మందు ప్రభావం చూపిస్తుంది. అమెరికాకు చెందిన గిలియాడ్ సైన్స్ బయోఫార్మా సంస్థ అభివృద్ధి చేసిన లెనాకాపవిర్ అనే సూది మందు హెచ్ఐవిపై సమర్థంగా పనిచేస్తున్నట్టు నిర్ధారణ అయింది. ఒక్కసారిగా సూది వేసుకుంటే 56 వారాల పాటు అంటే 395 రోజులు అది శరీరంలో ఉండి హెచ్ఐవి నుండి రక్షణ కల్పిస్తున్నట్టు తెలిసింది. ఈ సంస్థ చేసిన క్లినికల్ ట్రయల్ ఈ విషయం వెల్లడించింది అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక ఏటా 13 లక్షల మంది హెచ్ఐవి. ప్రస్తుతం రాష్ట్ర ప్రపంచవ్యాప్తంగా 4.5 కోట్ల మంది హెచ్ఐవితో బాధపడుతున్నారని యుఎస్ ఎయిడ్స్ సంస్థ గుణాంకాలు చెప్తున్నాయి. ఏటా 13 లక్షల మంది హెచ్ఐవి బారిన పడుతున్నారు. మన దేశంలో ప్రస్తుతం 25 లక్షల హెచ్ఐవి బాధితులు ఉన్నారని, ఇక ఏటా 66,400 మంది వైరస్ బారిన పడుతున్నారని లెక్క చెప్తున్నాయి. ఇది తెలంగాణ ప్రస్తుతం 1.5 లక్షల మందికి హెచ్ఐవి బాధితులు ఉన్నారు. 2010లో హెచ్ఐవి పేషెంట్ల సంఖ్య 2.1 లక్షలు ఉండగా 14 ఏళ్లలో అది 1.50 లక్షలకు తగ్గింది అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. అంటే హెచ్ఐవికి ఒక సూది అనేది కనుక్కోవడం జరిగింది. ఆ ఒక్క సూది వేస్తే 56 వారాల పాటు అంటే 395 రోజులు అది శరీరంలో ఉండి హెచ్ఐవి నుంచి రక్షణ కల్పిస్తున్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక గ్రీన్ కార్డ్ లో ఎల్లకాలం అమెరికాలో ఉండలేరు అన్న వైస్ ప్రెసిడెంట్ జేడి వ్యాన్స్. ఇక గ్రీన్ కార్డు పొందినోళ్ళు అమెరికాలో శాశ్వతంగా ఉండ పోలేరని ఆ దేశ వైస్ ప్రెసిడెంట్ జేడి వ్యాన్స్ అన్నారు. తమలో ఎవరిని కలుపుకోవాలో అమెరికా పౌరులుగా తామే నిర్ణయిస్తామని తెలిపారు. సంచలన ప్రకటన కూడా చేశారు. అంటే గ్రీన్ కార్డు ఉన్న వాళ్ళు కూడా అమెరికాలో శాశ్వతంగా ఉండలేరు అని ఆ జేడి వ్యాన్స్ స్పష్టం చేశారు. సో ఇది ఒక ఆందోళనకరమైన విషయం అనేది మనం చెప్పవచ్చు. తర్వాత ఈసారి భారీ బడ్జెట్ పై ప్రవేశపెట్టే అవకాశం. ఇక రూపాయలు 3.30 లక్షల కోట్లు అంచనాలు. వైద్య, విద్య, వ్యవసాయం, సంక్షేమానికి ప్రాధాన్యమిస్తున్న ప్రభుత్వం. ఇక కిస్తీలు, వడ్డీలు చెల్లింపులకు 68 వేల కోట్లు. ఇక RRR, future city, metro, Musi పునర్జీవం, తర్వాత సాగునీటి ప్రాజెక్టులపై ఫండ్స్, ఇక 6 గ్యారెంటీలు అమలు నిధులు, ఇక ఆసరా పెన్షన్ పెంపు, మహిళల నెలకు 2500 స్కీమ్ ప్రకటన ఛాన్స్, ఇక ఎస్సీలకు 18% నిధులు కేటాయించాలని యోచన, ఆ పిఆర్సీ డిఏలు, కొత్త ఉద్యోగాల భర్తీ, పెరగనున్న జీతభత్యాల లెక్క, ఇక ఖర్చులకు తగ్గట్టు ఆదాయం పెంచుకోవడంపై సర్కారు ఫోకస్ అన్నట్టు ఒక వార్త చూస్తామంటే 3.30 లక్షల కోట్లు ఆ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టే లైక్ అన్నట్టు ఒక అంచనా ప్రకారం చూస్తున్నాం మనం. అంటే ఈసారి భారీగా బడ్జెట్ అనేది ప్రవేశపెట్టనున్నారు భట్టి విక్రమార్క. ఇక గ్యారంటీలు స్కీములు, ఇక 6 గ్యారంటీల అమలు భాగంగా మిగిలిపోయిన స్కీములను కొత్త ఆర్థిక సంవత్సరంలో పట్టించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇందులో భాగంగా ప్రస్తుతం రూపాయలు 2000గా ఉన్న ఆసరా పింఛన్ కనీసం 3000 పెంచాలని అంచనా సిద్ధం చేస్తున్నట్లు తెలిపింది. ఇక ఈ నిర్ణయం వల్ల ప్రభుత్వంపై ఏటా 3000 కోట్ల నుంచి 4000 కోట్ల అదనపు భారం పడనుంది. తర్వాత ఇక మహాలక్ష్మి గ్యారంటీ భాగంగా అర్హులైన మహిళలకు 2500 ఇచ్చే స్కీమ్ కూడా ఈ బడ్జెట్ ప్రకటించే అవకాశం ఉందని సెక్రటేరియట్ లో ఉన్నతాధికారి కూడా తెలిపారు. తర్వాత ఇక అలాగే ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన రాజీవ్ యువ వికాస పథకానికి బడ్జెట్ లో భారీగానే కేటాయింపులు చేయనట్లు తెలుస్తుంది. ఇందిరమ్మ ఇల్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులకు తోడు రాష్ట్ర ప్రభుత్వం సొంతంగా 14,000 కోట్ల మేర కేటాయించే అవకాశం ఉంది. స్థానిక సంస్థల నేపథ్యంలో ఇటు గ్రామాలకు అటు మున్సిపాలిటీలకు ప్రభుత్వ నిధులు వరద పారించినట్లు చర్చ జరుగుతున్నది అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. తర్వాత ఇక రాష్ట్ర ప్రభుత్వం ఈసారి భారీ బడ్జెట్ సిద్ధం చేస్తుంది. 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను 3.30 లక్షల కోట్లు ఆ బడ్జెట్ అంచనాలు రూపొందించినట్లు తెలుస్తుంది. ఓ వైపు పెరుగుతున్న ఖర్చులకు తగ్గనట్టు ఆదాయం పెంపు, ఇక మరోవైపు సంక్షేమ అభివృద్ధి మేలివింపుగానే కేటాయింపు ఉంటాయని ఆర్థిక శాఖ వర్గాలు చెబుతున్నాయి. విద్య, వైద్యం, వ్యవసాయ సంక్షేమం ప్రధాన అంశాలు అంచనాలు సిద్ధమవుతున్నాయని పేర్కొంటున్నారు. ఇక గత ఏడాది 2024-25 2.91 లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టగా ఈసారి మరో 40,000 కోట్లు పెంచినట్లు తెలుస్తుంది. ఇందుకోసం ట్యాక్స్ ఆదాయం భారీగా పెంచడంతో పాటు నాన్ ట్యాక్స్ ఆదాయంపై ప్రభుత్వం ఇప్పటికే ఫోకస్ పెట్టింది. తద్వారా 6 గ్యారెంటీలు, ఇతర సంక్షేమ పథకాల పాటు గేమ్ చేంజర్లు భావిస్తున్న RRR, future city, metro విస్తరణ, మూసీ పునరుజ్జీవనం ప్రాజెక్టు ఇక అవసరమైన నిధులు కేటాయించాలని యోచిస్తుంది. ఇప్పటికే అమలవుతున్న కొన్ని పథకాలు నిధులు పెంచాలని ఉండడంతో పాటు ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం పీఆర్సీ ప్రకటించనుంది. దీంతో పాటు కొత్త ఉద్యోగులకు రిక్రూట్మెంట్ వల్ల శాలరీ బడ్జెట్ పెరగను. దీనికి 1-2 పెండింగ్ డిఏలు తోడై ఈ మేరకు అదనపు నిధులు ఇవ్వాలి. అయితే పైగా గత ఏడాదిలో పోలిస్తే అప్పులు, కిస్తులు, వడ్డీలు మొత్తం కూడా పెరిగింది. ఈ క్రమంలో ఆర్థిక శాఖ ఈసారి భారీ బడ్జెట్ అంచనాలు సిద్ధం చేస్తుంది. ఇందులో భాగంగా ఇటీవల గవర్నర్ ప్రసంగంలో ప్రభుత్వం భారీ బడ్జెట్ సంకేతకాలు ఇచ్చింది. కొన్నిసార్లు అంకెలు భయపెట్టినప్పటికీ ప్రతి కేటాయింపు వెనుక మన ప్రజల ఆకాంక్షలు ఉన్నాయని గుర్తించాలి అని గవర్నర్ చెప్పించడానికి బట్టి చూస్తే ఆ అసెంబ్లీకి 9న ప్రవేశపెట్టనున్న బడ్జెట్ ఎలా ఉండబోతుందని కొంతవరకు స్పష్టత వచ్చినట్టు తెలుస్తుంది. తర్వాత ఇక ఇక మీ ఫామ్ హౌస్ ఎవరికి లీజ్ ఇచ్చారు? ఫామ్ హౌస్ లో కోడి పందేలు క్యాసినో నిర్వహించడంపై బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి పోలీసులు విచారించారు. ఇది ఫామ్ హౌస్ ఎవరికి లీజ్ ఇచ్చారు? ఇందులో కోడి పందేలు జరుగుతున్న విషయం మీకు తెలియదా అని పోలీసులు ప్రశ్నించారు. తర్వాత ఇక జనసేన జన్మస్థలం తెలంగాణ అని అన్న పవన్ కళ్యాణ్. ఇక జనసేన జన్మస్థలం తెలంగాణ అని ఆ పార్టీ చీఫ్ పవన్ కళ్యాణ్ అన్నారు. కరెంట్ షాక్ కొట్టి చావు బతుకులో ఉంటే కొండ గట్టు అంజన్న తన ప్రాణం పోశాడని తెలిపారు. ఖుషి సినిమా చూసి గద్దర్ తనను ప్రోత్సహించారని పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించడం జరిగింది. అంటే ఆవిర్భావ సమావేశంలో, పార్టీ ఆవిర్భావ సమావేశంలో, వార్షికోత్సవ సమావేశంలో పవన్ కళ్యాణ్ మాట్లాడడం జరిగింది. ఇక ఫీజు కట్టడి బిల్లు ఇక అసెంబ్లీకి వచ్చేనా? బడ్జెట్ సమావేశంలో పెట్టుకుంటే ఈ ఏడాది అమలు కష్టమే. ఇక ఇప్పటికే డ్రాఫ్ట్ బిల్లులు సర్కారు సమర్పించిన విద్యా కమిషన్ దానిపై త్వరగా చర్చించి అసెంబ్లీలో పెట్టాలని పేరెంట్స్ విజ్ఞప్తి. ఇక చట్టం చేస్తారని ఇప్పటికే ఫీజు పెంచమని కార్పొరేట్ ప్రైవేట్ స్కూల్ ఇక ఫీజు ముందుగానే చెల్లించాలంటున్న రూల్స్ అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. అంటే స్కూల్ ఫీజుకి సంబంధించిన అంశాలు అది ప్రభుత్వం అనేది కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక 3 గ్రూప్లలో ఎస్సీ వర్గీకరణ బిల్లు అన్నట్టు ఒక వార్త. ఇక కమిషన్ సిఫార్సు డేటా అధికారంగా క్లాసిఫికేషన్ గ్రూప్ 3 లో కులాలు అక్షరాస్యత ప్రభుత్వ ఉద్యోగాలు ఎక్కువ. తర్వాత 17న బిల్ అసెంబ్లీకి ముందుకు బిల్లు అన్నట్టు ఒక వార్త. జస్టిస్ సమీష్ అఖ్తర్ ఏకసభ్య కమిషన్ సిఫార్సు చేసిన ప్రకారమే గ్రూప్ 3 అంటే 3 గ్రూప్లతో ఎస్సీ వర్గీకరణ బిల్లు రాష్ట్ర ప్రభుత్వం రూపొందించింది. కమిషన్ సిఫార్సుతో పాటు ఎంపిరికల్ అనుభావిక డేటాను పరిగణనలోకి తీసుకొని న్యాయ పర చిక్కులు రాకుండా ఉండేలా బిల్లు సిద్ధం చేసింది. దీనికి 17న అసెంబ్లీ ప్రవేశపెట్టేందుకు రెడీ అవుతున్నది అన్నట్టు ఒక వార్త, ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన బిల్లు. ఇక ఫిక్స్ కు కరెంట్ డిమాండ్, రాష్ట్రంలో రికార్డ్ స్థాయిలో విద్యుత్ వినియోగం అన్నట్టు ఒక వార్త. ఇక 16,918 మెగావాట్లు చేరక ఇక రోజుకు 320 EMUలకు పైగానే వాడకం. ఇక ఈసారి భారీగా పెరిగిన వరి సాగు, సేద్యానికి అత్యధిక కరెంట్. ఇక ఇతర అన్ని రంగాల్లో పెరుగుదల, మూడో వంతు కరెంట్ బయట నుంచి కొని సప్లై చేస్తున్న సర్కారు అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక గ్రూప్ 3 ఫలితాలు రిలీజ్ చేసిన టీజీపీఎస్సీ 2,49,557 మందికి జనరల్ ర్యాంకింగ్ ప్రకటించిన టీజీపీఎస్సీ. ఇక మరో 18,364 మంది పేపర్లో ఇన్వాలిడ్ అన్నట్టు ఇన్వాలిడ్. తర్వాత టాప్ 10 లో 9 మంది అబ్బాయిలు. ఇక 339 మార్కులతో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించిన మెదక్ జిల్లా వాసి అర్జున్ రెడ్డి అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక తిరుమలలో తెలంగాణ లేఖలు అనుమతించాలి, మా సిఫార్సులపై వివక్ష బాధాకరం, ఎంపీ రఘునందన్ రావు. ఇక సామాన్య సమస్య పై టీటీడీ ఈఓ స్పందించాలి, విప్ అది శ్రీనివాస్ అన్నట్టు ఒక వార్త. ఇక కార్యదర్శులపై పంచాయతీ భారం. ఇక ఎన్నికలు నిర్వహించకపోవడంతో కేంద్రం నుంచి ఆగిన నిధులు 2.5 ఏళ్లుగా స్టేట్ ఫైనాన్స్ నిధులు వస్తలేవు. ఇక మెయింటెనెన్స్ పనుల కోసం సొంతంగా ఖర్చు పెడుతున్న కార్యదర్శులు. ఇక ఒక సెక్రటరీపై 3 లక్షల నుంచి 10 లక్షలు దాకా అప్పు అన్నట్టు ఒక. ఇక రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించకపోవడంతో కేంద్రం నుంచి పల్లెలు రావాల్సిన నిధులు ఆగిపోయాయి. తర్వాత నిరుడు జనవరి నుంచి ఇదే పరిస్థితి. ఇటు రెండున్నర రెండ్లుగా ఆ రాష్ట్రం నుంచి స్టేట్ ఫైనాన్స్ నిధులు కూడా రావడం లేదు. మరోవైపు ఆస్తి పన్నులు వసూలు కావట్లేదు. దీంతో పంచాయతీ నిర్వహణ కోసం కార్యదర్శులపై పడింది. ఇక విధులు లేక పనులు, అభివృద్ధి పనులు చేసే పరిస్థితి లేదు. పారిశుద్ధ్య పనులు, తాగునీటి సరఫరా, ట్రాక్టర్ మెయింటెనెన్స్, డీజిల్ ట్యాంకులు, క్లోరినేషన్, బ్లీచింగ్, మోటార్ల రిపేర్ లాంటి పనులు సెక్రటరీ తమ జేబుల నుంచి ఖర్చు చేయాల్సి వస్తుంది. రెండేళ్లుగా ఇదే పరిస్థితి ఉండడంతో ఒక్కొక్కరు 3 నుంచి 10 లక్షల దాకా అప్పులు చేశామని కార్యదర్శులు వాపోతున్నారు అన్నట్టు ఒక వార్త. అప్పులు తెచ్చి పనులు చేస్తున్న కొందరు ఉన్నతాధికారులు ఫీల్డ్ విజిట్ పేరుతో ఎక్కడో లోపం పెట్టుకొని తమపై చర్యలు తీసుకుంటున్నారని, అది ఎంతవరకు సమాజం సమాన్ని సెక్రటరియట్ ప్రశ్నిస్తున్నారు అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. తర్వాత ఇక కుల్ఫీ బర్ఫీలో గంజాయి అన్నట్టు ఒక వార్త. హైదరాబాద్ హోలీ వేడుకలో గుట్టుగా అమ్మకాలు. 100 కుల్ఫీలు, ఐస్ క్రీములు, 72 బర్ఫీలు, స్వీట్లు, ఇక 20 silver coated balls seize. STF దాడుల్లో వెలుగులోకి నిందితులు అరెస్ట్ చేసినట్టు హోలీ పండుగ సందర్భంగా కుల్ఫీలలో గంజాయి అమ్ముతున్నట్టు ఒక వార్త. మందు కొట్టి గంజాయి సేవించి ఇక రాయదుర్గం గేటెడ్ కమ్యూనిటీ బయటకు వ్యక్తులు హల్చల్. ఇక హోలీ వేడుకలు అవుటర్స్ అనుమతించిన పోలీసులు అసోసియేషన్. ఇక అక్కడ మందు కొట్టి అసభ్య ప్రవర్తన, ఇక స్పాట్ కు చేరుకొని బయటకు వెళ్ళగొట్టిన పోలీసులు అన్నట్టు ఒక వార్త. నిన్న జరిగిన హోలీ వేడుకలు. ఇది ఈ రోజు మనం ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూసినాం. Please subscribe, like, comment and share my channel. Thanks for watching RM. మీరు ఏదైనా సలహాలు అనేది ఇవ్వాలనుకుంటే ఈ ఛానల్కి సలహాలు అనేది కామెంట్ ద్వారా షేర్ చేయండి. వాయిస్ అనేది కొంచెం క్లియర్గా రావట్లేదు, సో అది మైక్ అనేది చేంజ్ చేయాలి, మైక్ చేంజ్ చేయబోతున్నాను. సో దయచేసి సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching RM News.